TADA మండలంలో వైసీపీ మండల కన్వీనర్ ఆర్ముగం ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ మత్స్య దినోత్సవంలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొన్నారు. మత్స్యకారులకు ఏదైనా మేలు జరిగింది అంటే అది జగనన్న ప్రభుత్వంలో మాత్రమేనని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య వెల్లడించారు. పులికాట్ పూడిక తీతకు తమ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేసుకుని వచ్చి ప్రతిపాదనలు తెస్తే నేడు వాటిని అమలుపరిచే స్థితిలో కూడా ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం లేదని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వాలలో మత్స్యకారులు వేటకు వెళ్లని సమయంలో 4,000 రూపాయలు భృతిని ఇస్తుంటే దానిని జగనన్న 10,000 రూపాయలు చేసి ఎన్నో కుటుంబాలను ఆదుకున్నారని ఆయన కొనియాడారు. నేడు మత్స్యకారులు వేటకి వెళ్లకున్నా ఆ మత్స్యకార భృతిని కూటమి ప్రభుత్వం ఇవ్వకుండా మత్స్యకారులను మోసం చేసిందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి అన్నారు. ప్రతి ఒక్క మత్స్యకార సోదరుడు ఆలోచించాల్సిన సమయం వచ్చిందని మోసం చేసి గద్దెనెక్కిన చంద్రబాబు అసలు రూపాన్ని గుర్తించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పలువురు మత్స్యకార నాయకులు మాజీ ఎమ్మెల్యే కిలివేటిని ఘనంగా సన్మానించారు.
ఎవరికి కూడా నమ్మశక్యం కాలేదు. 4,000 ఇచ్చేదాన్ని 6,000 ఇవ్వమంటే 10,000 ఇస్తారన్నారు. ఇది ఎన్నికల హామీనా లేకుండా నిజంగా ఇస్తారా చూద్దాంలే. అయితే అక్కడ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట మాట వస్తే అది శిలాశాసనం. మాట తప్పదు, మడమ తిప్పదు. మాట ఇచ్చారు 10,000 ఇస్తారు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికలు అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మత్స్యకార సోదరులకు ఇస్తారన్న 10,000 రూపాయల్ని క్రమం తప్పకుండా ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. గొప్ప మనసు జగన్మోహన్. మత్స్యకార సోదరులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వల్లభాన్ని అభిమానం అంటే ఒక మత్స్యకార సోదరుడిని రాజ్యసభకు పంపించారు, ఒక మత్స్యకార సోదరుడిని మంత్రిని చేశారు. రాష్ట్ర మంత్రిని చేస్తే ఆ మంత్రిని రాజ్యసభకు పంపిస్తే రాజ్యసభ చరిత్రలో ఎవరు పంపించినటువంటి సాహసం కూడా చేయలేదు, ఆలోచన కూడా చేయలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి సోదరులు మోపిదేవి వెంకటరమణ గారు ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేశారు మత్స్యకార సోదరుడు. మరి అదే సోదరుని రాజ్యసభకు పంపించే సందర్భంలో మరొక మత్స్యకార సోదరుడికి వచ్చి అదే మంత్రి పదవి ఇచ్చి మరి చేసింది.
ఇంకొక మత్స్యకార సోదరుడికి టీటీడీ బోర్డు మెంబర్ చేసిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ఆ దేవదేవుని సన్నిధిలో ఒక మత్స్యకార సోదరునికి బోర్డు మెంబర్గా అవకాశం కల్పించిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మత్స్యకార సోదరులు అంటే ఎంత అభిమానం. ఇన్సూరెన్స్ వస్తే 4 లక్షలు 3 లక్షలు ఉంటుంది. 10 లక్షలు చేశారు మత్స్యకార సోదరులకి, 10 లక్షలు చేశారు. మరి ఇంత గొప్ప విషయం. పెన్షన్ కూడా 50 సంవత్సరాలు చేశారు. పెన్షన్ కూడా 60 సంవత్సరాలకు ఇస్తుంటే 50 సంవత్సరాలకి మత్స్యకార సంవత్సరం చేశారు. ఇది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకార సోదరుల మీద చూపించిన ప్రేమ, అభిమానం. మరి పెద్దలు చెప్తారు, పేదవాడికి ఎప్పుడు పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. పెడతానంటే ఆశ.